ఆదిలాబాద్ జిల్లా సాత్నాల మండలంలోని కన్ఫమేడిగూడ ఆర్ రైతు వేదికలో శిక్షణ కార్యక్రమం ఈ నెల 14వ తేదీన రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు సమిష్టి కృషితో పనిచేయాలని ఎంపీడీఓ వెంకట్రాజ్, తహసీల్దార్ జాదవ్ రామారావు సూచించారు. మంగళవారం ప్రీ వైండింగ్ అధికారులు శిక్షణ కార్యక్రమాన్ని స్థానిక మేడిగూడ ఆర్ రైతు వేదికలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల మాస్టర్ ట్రైనర్ జగన్మోహన్ రెడ్డి అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. పోలింగ్ తేదీ, ఓట్ల లెక్కింపు ఒకే రోజు జరగనున్న నేపథ్యంలో అధికారులు జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. ఓట్ల లెక్కింపులో ఎటువంటి ఇబ్బందులకు తావు లేకుండా ఓట్ల లెక్కింపు చేపట్టాలని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆయా పోలింగ్ కేంద్రాల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నేను ప్రైవేట్ వాహనం తెచ్చుకున్నాను అంటే దానికి పర్మిషన్ లేదు. ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వరకు మీరు ఏ విధంగా అయినా రావచ్చు. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుండి మీ యొక్క పోలింగ్ కేంద్రానికి ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వాహనంలోనే వెళ్ళవలసి ఉంటుంది సార్. ఇదొకటి గమనించండి సార్. ఇతర వాహనాలు ఏవి కూడా పోలింగ్ స్టేషన్లో అనుమతించబడవు, అంతే కదా సార్? ఓకే. ఆ తర్వాత మనము మన మెటీరియల్ తీసుకొని మిమ్మల్ని ఎంత తొందరగా వీలైతే లంచ్ తర్వాత తొందరగా మీ యొక్క పోలీస్ స్టేషన్కి పంపించేటువంటి ఏర్పాట్లు పూర్తిగా చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు మొదటగా మీ యొక్క పోలింగ్ స్టేషన్ని పరిశీలించుకోవాలి. మీతో పాటుగా మీ ఆర్ఓ గారు ఉంటారు, స్టేజ్ 2 ఆర్ఓ గారు. ఆ ఆర్ఓ గారి ఆదేశాల ప్రకారంగా మీరు నడుచుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క పోలింగ్ కేంద్రానికి వెళ్ళిన తర్వాత మీ యొక్క పోలింగ్ స్టేషన్ని పరిశీలించుకోండి. అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్స్ అన్నిటినీ అక్కడ ఉన్నటువంటి బిఎల్ఓ ఏర్పాటు చేస్తారు. ఆ ఫర్నిచర్ని మీరు అరేంజ్మెంట్ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మొదటగా మనము చేయవలసింది ఏంటంటే, అక్కడికి వెళ్ళగానే మన కోసము కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు.
అందరికీ నా యొక్క నమస్కారం. మన ఎలక్షన్ సందర్భంగా మనం మీకు ఇంత ముందే ట్రైనింగ్ అని ఇవ్వడం జరిగింది, మళ్ళీ రెండవ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఈ ఎలక్షన్లో భాగంగా మన విధులను పరిపూర్ణంగా మనం నిర్వహించాల్సి ఉంటుంది. మీ అన్ని అంశాలు మీ గురువులు కాబట్టి మీకు అన్ని అంశాలు తెలుసు. కాబట్టి ఎలాంటి తప్పు ఒప్పులు జరగకుండా మీ పోలింగ్ కేంద్రంలో కానీ వెళ్ళినప్పుడు మనకు మోడల్ ఆఫ్ కండక్ట్ దాంట్లో భాగంగానే మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం వెళ్ళినప్పుడు ఏ అభ్యర్థితోటి కొంచెం మన చుట్టాలు ఉన్నారు, మన బంధువులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నాం, మాట్లాడదామనే ఉద్దేశంతో వెళ్ళకండి. అది మోడల్ ఆఫ్ కోడ్ కండక్ట్లో భాగంగా కాబట్టి మీ పైన యాక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎదుటి వ్యక్తి ఎవరైనా మీ పైన అబ్జెక్షన్ చేస్తారు, కంప్లైంట్ కూడా చేయొచ్చు. కాబట్టి ఎంత మన పరిచయం ఉన్నా మీకు విన్నవిస్తున్నాను. కాబట్టి మనకి విధుల్లో భాగంగా మనం పరిపూర్ణంగా మన విధుల్ని మనం నిర్వహించాలి. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఏదైనా మన తప్పులు జరిగినా కూడా మనం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో మనం యాక్షన్ చేయబడుతుంది. కాబట్టి అందరం ఆ రోజు మనం 13వ తారీఖు నాడు మీరు ఈరోజు ఆ రోజు వచ్చి ఎంపీడీ ఆఫీస్లో మీరు మెటీరియల్ తీసుకోవడం జరుగుతుంది. ఆ మెటీరియల్లో భాగంగా మీకు అన్ని అంశాలు, అన్ని మెటీరియల్ మీకు పొందుపరిచారా లేదా అక్కడే చెక్ చేసుకొని, మళ్ళీ బ్యాలెట్ బాక్స్ పనిచేస్తుందా లేదా అన్ని వివరాలు మీరు చెక్ చేసుకొని తర్వాతనే మీరు ప్రొసీడ్ కావాలి. మీతోటి జోనల్ ఆఫీస్ వారు ఉంటారు, వాళ్ళు రూట్ ఆఫీస్ వారు మీరు వెళ్ళి మీ పోలింగ్ కేంద్రాన్ని చేరుకుంటారు. కాబట్టి ఆ రోజు మీరు అన్ని చెక్ చేసిన తర్వాతనే ముందుకెళ్ళాలి. మళ్ళా అక్కడ పోలింగ్ కేంద్రం వెళ్ళిన తర్వాత ఇది లేదు, అది లేదు, ఈ మెటీరియల్ లేదని కొంచెం కంప్లైంట్ చేయకండి. దయచేసి ముందే మీరు మెటీరియల్ రిసీవ్ తీసుకున్నప్పుడే అన్ని మీకు చెక్ లిస్టు, అన్ని మెటీరియల్ అందుందా లేదా చెక్ చేసిన తర్వాతే ముందుకెళ్ళాలి. కాబట్టి మీరు ఆ రోజు అన్ని చెక్ చేసిన తర్వాత వెళ్ళాలని విన్నవిస్తున్నాను.
కోఆర్డినేషన్ చేసుకోవాలి. అట్లే బ్యాలెట్ పేపర్లు సర్పంచుల సభ్యుల కోసం గులాబీ రంగు ఉంటుంది, వార్డు సభ్యుల కోసం తెలుపు రంగు బ్యాలెట్ పేపర్లు ఉంటుంది. బ్యాలెట్ పేపర్లు కొద్దిగా మీ మిస్సింగ్ నంబరు ఏమున్నాయో నోట్ చేసుకోవాలి. ఓటర్ జాబితాలు మీకు కావాల్సిన సెట్లు ఉన్నాయా లేదా, మీ పోలింగ్ స్టేషన్కి సంబంధించిందా లేదా చూసుకోవాలి. అట్లే నాలుగు సెట్లలో పోస్టల్ బ్యాలెట్ ఉంది, మూడవది పిఎస్ ప్రదర్శన నిమిత్తం ఉంటుంది. అట్లే ఇందాక మన మీ మాస్టర్ ట్రైనర్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. పోలింగ్ ఒకరోజు ముందు మీరు బ్యాలెట్ బాక్స్ సిద్ధం చేసిన తర్వాత పేపర్ సీల్ వేయడం ఉంటుంది. 5:30 గంటల మన ఏజెంట్ల సమయంలో పీఓతో పాటు ఏజెంట్ల గ్రీన్ పేపర్ సీల్ పై సంతకం చేయాలి. అట్లే ఏజెంట్ల సమక్షంలో గ్రీన్ పేపర్ సీల్ వేయాలి. పోలింగ్ ప్రక్రియ ప్రిసైడింగ్ అధికారి 7 గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమవును. ఆఫ్టర్నూన్ 1 గంట వరకు కూడా ముగుస్తుంది. పోలింగ్ ముగిసే సమయంలో క్యూలో ఉన్న ఓటర్లు ఉంటే వరుస చివరి అభ్యర్థి నుండి వరుసలో మొదటి అభ్యర్థి వరకు అనుమతించాలి. ప్రిసైడింగ్ పోలింగ్ స్టేషన్ అంతటికి ఇన్ఛార్జిగా ఉంటారు. పిఓ పర్యవేక్షణలో పోలింగ్ ప్రక్రియ జరుగుతుంది.
ఎవరు పోలింగ్ ఏజెంట్ రాకపోయినా మనం పోలింగ్ లేదు, మన ప్రాసెస్ మనము చేసుకుంటూనే ఉండాలి. పోలింగ్ ఏజెంట్ రాలేదు, పోలింగ్ ఎట్లా అనేది దాన్ని మనం పట్టించుకోవద్దు. Okay sir. తర్వాత ఈ రాత్రి సమయంలో మీరు చేరుకున్న తర్వాత మీకు కొన్ని రకాలైనటువంటి ఫామ్స్ని, కొన్ని రకాలైనటువంటి పేపర్స్ని మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది సార్. వాటిని మీ ఓపీఓ గారు మీరు కలిసి మీ ఆర్ఓ గారి కోఆర్డినేషన్తో అన్నిటినీ పూర్తి చేసుకోవాలి సార్. తర్వాత ఖచ్చితంగా కావాలి నెక్స్ట్ డే అంటే మనము పోలింగ్కి బిఫోర్ ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే మనం ఏం చేయాలి, ఏజెంట్ల సమక్షంలో పోలింగ్ చేసేటువంటి బ్యాలెట్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బ్యాలెట్ బాక్స్ని సీల్ చేసి సిద్ధంగా ఉంచుకోవాలి. మొన్న జరిగినటువంటి ట్రైనింగ్లో దాదాపుగా అందరూ బ్యాలెట్